Welcome to P M nine News. మా ప్రేక్షకులకు, మిత్రులకు, వివిధ ప్రభుత్వ యంత్రాంగానికి అందరికీ కూడా మా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. ఇకపోతే డోన్ నియోజకవర్గం అత్యంత ప్రాముఖ్యత గల నియోజకవర్గం. ఎందుకు అంటున్నానంటే ఒక ముఖ్యమంత్రిని అందించినటువంటి నియోజకవర్గం, ఉప ముఖ్యమంత్రిని అందించినటువంటి నియోజకవర్గం, తర్వాత ఒక రెవెన్యూ శాఖ మంత్రిని అందించినటువంటి నియోజకవర్గం, ఏ మహా ఎమ్మెల్యే కూడా మంత్రులైనటువంటి దాఖలాలు డోన్ నియోజకవర్గం. అందులో భాగంగా ప్రస్తుతము కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్యేగా, ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే నుండి గెలుపొందగా, తర్వాత అదే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మన్నె సుబ్బారెడ్డి గారు సీడ్స్ చైర్మన్గా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ నామినేటెడ్ పోస్టుల సమస్య ప్రధానంగా సమస్య. అయితే ఇద్దరు కూడా అగ్రవర్ణాలకు నో అయినప్పటికీ మిగతా నామినేటెడ్ పోస్టులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించి ఒక్కరు కూడా లేమా, మేము మేము ఓటర్లకే పరిమితమై ఓటు వేయడానికి మే పరిమితం కావాలన్నా అనేటువంటిది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పైన, అధిష్టానం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పైన ఈ యొక్క సామాజిక వర్గాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేసే పరిస్థితి కనపడతా ఉంది. ఇకపోతే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, మార్కెట్ యార్డ్ చైర్మన్గా అత్యంత సమర్థనీయంగా నిర్వహించినటువంటి దాఖలాలు పార్టీ ఏదైనప్పటికీ కూడా కొత్తకోట నారాయణ గౌడు, మురళి, తర్వాత వెంగళంపల్లె శేషు, రామచంద్రుడు వీళ్ళు బీసీ సామాజిక వర్గం వివిధ పార్టీలు అయినప్పటికీ కూడా వీళ్ళు సమర్థంగా నిర్వహించినటువంటి దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ రెడ్డి ఈ యొక్క అత్యున్నతమైనటువంటి పదవులలో ఉన్నటువంటి వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం అయినప్పటికీ మరలా కూడా అదే మార్కెట్ యార్డ్ చైర్మన్ని ఇంకొక అగ్రవర్ణానికి కట్టబెట్టడానికే, అంటే ఒక నంద్యాల జిల్లా కలెక్టర్ ఒక గెజిట్ రిలీజ్ చేశారు. ఏమని, బీసీ మహిళకి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి అని చెప్పేసి ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది. అయితే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ యంత్రాంగం, అగ్రవర్ణానికి సంబంధించినటువంటి యంత్రాంగము ప్రభుత్వ లెవెల్లో పావులు కదుపుతూ దాన్ని క్యాన్సిల్ చేసి ఒక రా వైసీపీలో ఉన్నటువంటి వైస్ చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్కి ఎవరైతే ఉన్నారో నారాయణమూర్తి, అతన్నే, అంటే ఇంతవరకు వైసీపీలో చే వైస్ చైర్మన్గా అయినటువంటి అతను ఇంతవరకు కూడా రాజీనామా చేయలేదు. కానీ అతనికే మళ్ళా మార్కెట్ యార్డు పదవి దక్కబోతుందని చెప్పేసి ఒక్కసారి బయటికి తెలిసే తాలూకు బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేసే పరిస్థితి డోన్లో కనప కనపడతా ఉంది. కానీ ఇప్పటికైనా కూడా మాకు తెలుగుదేశం పార్టీలో మేము కష్టపడి పనిచేసాం. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఆ అభివృద్ధిని లెక్క చేయకుండా కూడా మేము కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిని గెలిపిస్తే మాకు ఎస్సీ ఎస్టీ బీసీలకు పంగనామా పెడుతున్నారని చెప్పేసి తెలుగుదేశం పైన అధిష్టానం పైన ఆగ్రహాన్ని వెలు వెలుబుచ్చేటువంటి పరిస్థితి. మాకు కనీసము విలువలు కూడా దక్క దక్కకుండా కష్టపడినటువంటి వాళ్లకు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో పనిచేసి రేపు ఎల్లుండి ఎలక్షన్లుగా వచ్చినటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వారి యొక్క మనోభావాన్ని అసలు బయటికి చెప్పలేక, ఏం చేయలేక, పార్టీని విడిపోలేక అలాగనే నలుగుకుంటూ ఉన్నటువంటి దాఖలాలు కనపడతా ఉన్నాయి. అయితే ఈ డోన్ విషయానికి, మార్కెట్ యార్డు విషయానికి వస్తే ఖచ్చితంగా మాకు మళ్ళా ఇంకా కూడా మాకు ఆశలు ఉన్నాయి. మళ్ళా ఆశల్ని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆశల్ని నిరాశలు చేస్తారా? అసలు చెప్పింది ఏంది ఎలక్షన్ల వాగ్దానంలో, చేసింది ఏంది అని చెప్పేసి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి డోన్ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఈ ఈ యొక్క మార్కెట్ చైర్మన్ చైర్మన్ పదవి ఇలా ఉంటే మద్దిలేటి స్వామి, ఘనమద్దిలేటి స్వామి దేవస్థానం అనేటువంటిది బేతచర్ల మండలంలో అత్యంత ప్రముఖమైనటువంటి వైష్ణవ దేవాలయం. ఈ యొక్క ప్రతి ఒక్క శనివారము ఒక ఏమంటారంటే ఒక స్వర్గాన్ని తలపించేటువంటి విధంగా భక్తులు మన జిల్లా నుండి కాకుండా వివిధ వేరే జిల్లాల నుండి, వేరే రాష్ట్రాల నుండి కూడా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ యొక్క చైర్మన్ పదవి కూడా ఒక కమ్మ సామాజిక వర్గానికి కట్టబెట్టే పరిస్థితి. అతను గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చైర్మన్గా ఎల్లనాగయ్య అనేటువంటి ఎల్లనాగయ్య గారు కొనసాగారు. తర్వాత అతను ఆ యొక్క కమిటీ మెంబర్గా కొనసాగినారు, వాళ్ళ ఫాదర్ కొనసాగినారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళా అదే సామాజిక వర్గానికి అతనికి మద్దిలేటి స్వామి చైర్మన్గా కట్టబెట్ల పెడుతున్నారని చెప్పి తెలిసేపాటికి ఈ యొక్క బేతంచెర్లలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం ఆగ్రహాన్ని, బీసీ వర్గ సామాజిక వర్గాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేసే పరిస్థితి. మేము పార్టీకి ఇంత సేవ చేస్తే మాకు కనీసము నామినేటెడ్ పోస్టులన్నా కూడా దక్కకుండా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి, ఇది ఓన్లీ అప్పర్ క్యాస్ట్ మాత్రమే, అంటే అగ్రవర్ణాలకు మాత్రమే తెలుగుదేశం పార్టీ, మేము బీసీ ఎస్సీ ఎస్టీల పార్టీ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, అందుకోసం మేము తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాం. మేము కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని కానీ ఇంకొకరిని కానీ చూడలేదు. మేము ప్రధానంగా తెలుగుదేశం పార్టీని చూసి ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకు పెద్ద పీట వేస్తుంది, మా అది బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టే ఓటు వేస్తే మాకు ఇంత అన్యాయం చేస్తారా అని చెప్పేసి ఆగ్రహాన్ని వెలుబుచ్చేటువంటి పరిస్థితి. తర్వాత ఇంకోటి, ఒక మనకు ఫోన్ ద్వారా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక నేత, అసలు జిల్లాలో ఒక ఆ బీసీ సంఘానికి సంబంధించి ఒక జిల్లా సెక్రటరీ అంటే ఒక మంచి క్యాడర్లో ఉన్నటువంటి పొజిషన్లో ఉన్నటువంటి ఒక నేత, మాకు మొత్తం కూడా అన్యాయం జరుగుతుంది, మేము ఇలాంటి అన్యాయం మాకు జరుగుతుందని చెప్పేసి మేము ఊహించలేదు. అంటే మీరు ఒకటి డోన్ ప్రజలు ఒకటి గమనించాలి, డోన్ నియోజకవర్గ ప్రజలు అంటే నాలుగు పోస్టులు ఓన్లీ ఓసీ సామాజిక వర్గం కేవలం మూడు నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళకే వాళ్ళదే రాజ్యమా? మేము ఎప్పుడు కూడా పల్లకిని మోసే బోయిలుగానే ఉండాలనా? మా పరిస్థితి ఇంతేనా అని చెప్పేసి తమ గో తమ గోడును ఎవరికి చెప్పాలనో అర్థం కాకుండా మళ్ళా గుల్లాలయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ మా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకు, మైనార్టీ సామాజిక వర్గాలకు మాకు తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తుందని ఇప్పటికీ కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మళ్ళీ ఈ నామినేటెడ్ పోస్టుల పోస్టుల చట్టాన్ని అతిక్రమించి కూడా బీసీ మహిళకు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన అయిన వాళ్ళ అగ్రవర్ణాలకు అప్పచెప్తారా, లేక మద్దిలేటి స్వామి చైర్మన్ని కూడా ఎంతోమంది కృషి అతని గెలుపు కోసం కృషి చేసినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక ముస్లిం మైనార్టీ సామాజిక వర్గాలకు అప్పచెప్తారా అనేటువంటి విషయాన్ని వేచి చూడాలి. చూస్తూనే ఉండండి. రేపటి రాబో న్యూస్లో డోన్ రెవెన్యూ ఆఫీస్లో కోట్ల రూపాయలు చేతులు మారుతున్నటువంటి వైనం, ఆ రెవెన్యూ అధికారి రెండు సార్లు సస్పెండ్ అయి డోన్కు వచ్చినటువంటి వైనం, తర్వాత విత్ ఆధారాలతో ఖచ్చితంగా డోన్ రెవెన్యూ యొక్క అవినీతి భాగోతాలను, లంచగొండి భాగోతాలను మీ ముందుకు తెస్తుంది మీ పిఎం నైన్ న్యూస్, మీ ఈశ్వరెడ్డి. చూస్తూనే ఉండండి, బెల్ ఐకాన్ నొక్కండి, నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.